క్రీడలు శారీరక దృఢత్వానికి, మానసిక ఉల్లాసానికి ఎంతో దోహదపడతాయని సిరిసినగండ్ల గ్రామ వార్డు సభ్యులు ముత్యాల బాలరాజ్ అన్నారు. క్రీడల్లో గెలుపోటములు సహజమని క్రీడాకారులు ఆటలను స్ఫూర్తిగా తీసుకోవాలన్నారు. యువత రాజకీయాల్లోకి రావడం వల్ల గ్రామస్థాయిలో వారికి మరింత ప్రోత్సాహం లభిస్తుందని పేర్కొన్నారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం సిరిసినగండ్ల గ్రామానికి చెందిన వార్డు సభ్యులు ముత్యాల బాలరాజు తన తండ్రి కీర్తిశేషులు బాలయ్య జ్ఞాపకార్థం గ్రౌండ్లో వాలీబాల్ క్రీడా పోటీలను ఏర్పాటు చేశారు. ఈ క్రీడా పోటీలను గ్రామానికి చెందిన ఉపాధ్యాయులు రాములు, మాజీ ఎంపీటీసీ నంద్యాల శ్రీనివాస్, బీఆర్ఎస్ గ్రామశాఖ అధ్యక్షులు చంది మల్లికార్జునులు ప్రారంభించారు. ఈ సందర్భంగా యువతకు ప్రోత్సాహం అందించేలా క్రీడా పోటీలను నిర్వహించిన బాలరాజును వారు అభినందించారు. అనంతరం వార్డు సభ్యులు ముత్యాల బాలరాజు మాట్లాడుతూ తనకు చిన్నప్పటి నుంచే క్రీడలంటే ఎంతో ఇష్టమని, తాను గ్రామానికి సేవ చేయాలనే లక్ష్యంతో వార్డు సభ్యుడిగా పోటీ చేసి గెలిచిన తర్వాత గ్రామ యువత కోసం క్రీడా కార్యక్రమాలను నిర్వహిస్తున్నానని తెలిపారు. ఈ వాలీబాల్ పోటీలలో మొత్తం 8 టీములు పాల్గొనగా విజేతలకు నగదు బహుమతులు ప్రదానం చేయనున్నట్లు తెలిపారు. అలాగే ఈ పోటీలను సజావుగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేశామని తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు భోగి సంక్రాంతి పండుగ పురస్కరించుకొని అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఈరోజు మన హై స్కూల్ గ్రౌండ్లో వాలీబాల్ టోర్నమెంటు మన బండ మీద బాలయ్య గారి తరఫున నిర్వహించడం జరుగుతుంది. రేపు క్రికెట్ కూడా జరుపుతారు. ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలంటే అన్ని ఆటలు ఆడితేనే మనిషి ఆరోగ్యంగా ఉంటారు. అన్ని ఆటలు ఆడాలి, అన్ని ఆటలు ఆడితేనే ఆరోగ్యంగా ఉంటారు. మా ఈ హై స్కూల్ పీఈటీ గారు కూడా మా పిల్లలకందరికీ మంచిగా ప్రతి స్టూడెంట్ కూడా ఇంట్రెస్ట్తోని బాగా స్పోర్ట్స్ నేర్పిస్తున్నాడు. అది అభినందించదగ్గ విషయం. బాలరాజు గారు, వార్డ్ మెంబర్ గారు కూడా ఇలాంటి వేదికలు ఏర్పాటు చేయడం కూడా అభినందించదగ్గ విషయం. ఇంకా ముందు ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించాలని కోరుకుంటున్నాను.
సిరిసినగండ్ల గ్రామ ప్రజలకందరికీ భోగి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ ముత్యాల బాలరాజు వార్డు మెంబర్ గారు సిరిసినగండ్ల వాళ్ళ యొక్క నాన్న జ్ఞాపకార్థం ఈరోజు వాలీబాల్ టోర్నమెంటు నిర్వహించడం అభినందనీయం, తర్వాత సంతోషకరం. అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో పిల్లలు అనేక రకాల వ్యసనాలకు అలవాటు అయిపోయి పనిలేని సమయంలో సమయమంతా వృధా చేస్తున్నారు. ఆ సమయమంతా వృధా చేసుకోకుండా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న పిల్లల్ని అందరినీ, యువకుల్ని ప్రోత్సహించడానికి ఇటువంటి టోర్నమెంట్ నిర్వహించడం అభినందనీయం. అదేవిధంగా యువత కూడా చెడు మార్గం వ్యసనాలకు బలి కాకుండా సన్మార్గంలో నడుచుకుంటూ ఈ క్రీడ ఒక క్రీడలు అంటే కేవలం ఒక క్రికెటే కాదు, మన గ్రామీణ ప్రాంతాల్లో అనేక రకాల క్రీడలు ఉండే అవన్నీ కనుమరుగం అయిపోయినాయి.
అటువంటి సందర్భంలో ఈ వాలీబాల్ టోర్నమెంట్ నిర్వహించి అదేవిధంగా ప్రజలందరూ, ఈ యువకులందరూ మంచి ప్రతిభ సాధించి రాను రాను మన మండల స్థాయిలో కానీ జిల్లా స్థాయిలో కానీ మంచి బహుమానాలు సాధించి ఈ స్ఫూర్తిగా కొనసాగించాలని కోరుకుంటూ, వాళ్ళ నాన్న కూడా రాజకీయ నాయకుడిగా ఉండే, వాళ్ళ అదేవిధంగా బాలరాజు కూడా ఒక క్రీడా స్ఫూర్తి కలిగి హై స్కూల్ చదివేటప్పుడు మంచి క్రీడాకారుడుగా ఉండే. క్రీడల యొక్క ఉపయోగం ఏంది, వ్యాయామం చేయడం వల్ల యువకులు ఎటువంటి ఆరోగ్యాన్ని పొందుతారు, ఆ యొక్క స్ఫూర్తిని తెలుసుకున్నాడు కాబట్టి మా ప్రజల్ని, యువకులు ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఇటువంటి చేస్తున్నాడు. యువకులందరూ దీన్ని ఉపయోగించుకొని భవిష్యత్తులో మంచి క్రీడాకారులుగా వెలుగొందుతారని ఆశిస్తున్నాను.